అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అన్న మొత్తం ఇవి కటింగ్ మాలే. ఇవి వచ్చేసి బెంగళూరు అవతల చిక్కమంగళూరు అని ఒక ఊర్లో విలేజ్లో ఉంది. చిక్కమంగళూరు నుంచి పది కిలోమీటర్లు వెళ్ళాలి. మొత్తం కటింగ్ మాలే. కటింగ్ బాగా పనిచేస్తాయి అన్నమాట. ఒక్కోటి హండ్రెడ్ కేజీ నుంచి నూట యాభై కేజీల వరకు వస్తుంది ఈజీగా. ఈ వీడియోలు చూసి ఈ పందులు చూసి నేనే ఆశ్చర్యపోయినా. ఎంత అంటే ఇంత మంచిగా ఉన్నట్టు నేను ఎక్కడ చూడలే, అంత బాగున్నాయి ఇవి. కొనుగోలు చేసుకున్నాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. అంతేగా, డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాల్ చేయండి. లాస్ట్గా వెళ్ళే ముందర మీకు ఒక చిన్న విన్నపం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి please please. Okay guys, bye bye bye.